నమస్తే అండి అందరికీ, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. Welcome back to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే మంచి హెల్తీ రెసిపీ, అంటే రెసిపీ కాదు జ్యూస్ అయితే మీకు ఇంక్లూడ్ అయితే చేస్తాను. అలాగే నేను చేసుకునే వంటలు టిఫిన్ దగ్గర నుంచి అది నేనేం తాగను, పిల్లలకి కొంచెం లైట్గా తాగిస్తాను. మా ఆయన తాగితే తన ఇష్టం, లేదనుకోండి ఆయన ఇష్టం. ఈరోజు అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండ్ జ్యూస్ అయితే చూద్దాం అనుకుంటున్నాను. జ్యూస్ వచ్చేసి పిల్లల కోసము, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే నా కోసం అండి. ఒకవేళ ఇంకా జ్యూస్ కూడా పిల్లలు వదిలేస్తే అది కూడా కొంచెం అయితే లైట్గా తీసుకుంటాడు. ఎక్కువగా మనం ఉప్మా చేసేటప్పుడు కూరగాయలు ఎక్కువ రవ్వ తక్కువ తీసుకున్నాం అనుకోండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అనమాట. పిల్లలైనా ఇష్టంగా తింటారు ఉప్మా. ఇదైతే జ్యూసు, ఇందులోకి అన్నీ మిక్స్డ్ కలిపేసాను, అది కూడా చూస్తాను మీకు. ఈరోజు వచ్చేసి అయితే ఇదైతే నేను అనుకోకుండా కొత్తింట్లోకి వచ్చినప్పుడు చాయ్కి గిన్నె లేకుండే, అందుకని అయితే కొంచెం తొందరలో ఆలోచించకుండా తీసుకున్నాను. స్టవ్ మీద అయితే అస్సలు నిలబడట్లేదు అనమాట. ఎన్నిసార్లు ఇంకా అది పెట్టినప్పుడల్లా మా ఆయన అయితే చివాట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అందుకనే ఏ పని చేసినా ఆలోచించి చేయాలి అనేది మాత్రం ఇందుకే అనుకుంటా. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కానీ తీసుకున్నాక ఇంకేం చేస్తాం, తప్పక ఒప్పక చేయాల్సిందే అనమాట. ఇది దీని కాస్ట్ వచ్చేసి 150 రూపాయలు. తీసేద్దామంటే ఇంకా 150 తెచ్చి ఇంకా అప్పుడే పాడేయాలా అని అయితే ఫీలింగ్ వస్తుంది. అందుకని ఇంకా ఏదో విధంగా అయితే వాడేద్దాం ప్రజెంట్. ఇప్పుడు అయినా ఇంకా కొత్తింట్లోకి వచ్చినాక అన్ని పిల్లల విషయంలో మా విషయంలో తనొక్కడే చేస్తుండు. నేను ఏదైనా అంటే ఉడతకు ఏదో సామెత ఉంటుంది కదా, నక్కకు నాగలోకానికి అన్నట్టుగా ఏదో నా వంతు ఉడత సాయం చేద్దామని మా ఆయనకు నానా ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ ఏది ప్రయోజనం లేకుండా అయితే పోతుంది. చూడాలి ఎప్పటికీ అవుతుందో, ఈ యూట్యూబ్ కల కలలాగానే మిగిలిపోతుందో ఏమో అనిపిస్తుంది. చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా నేను ఒక పని చేసుకుంటూ ఒక పని వదిలేసాను అనుకోండి, ఆ పని అలాగే అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ పిల్లల కోసం అని పాలైతే పెట్టేశాను, అక్కడ మా కోసం అని చాయ్ లేకుంటే అస్సలు అంటే ఆ రోజంతా డే అస్సలు నడవదనమాట. ఖచ్చితంగా అయితే ఒక అలవాటు ఉన్నాక దాన్ని వదిలేద్దామంటే అస్సలు కాదు అనమాట. నాకు ఇంకా చాయ్ అంటే చాలా ఇష్టం అనమాట. అది తాగకుంటే అసలు డే అనేది స్టార్ట్ అవ్వదేమో, ఇంకా ఆ రోజంతా ఏదో వెళ్తున్నట్టయితే అయిపోతుంది. మా చిన్నోడు నిన్న మొన్న కొంచెం దిష్టి అయినట్టుందండి. నేను బర్త్డేది పెట్టినప్పటి నుంచి మరీ ఎక్కువ గోమైతే అయిపోయింది.
ఇంకా దిష్టి అన్నీ తీసేసాను. కాకపోతే మీరే పెట్టారేమో కదండి, కొంచెం పిల్లల్ని చూసి మరీ అట్లున్నారు ఇట్లున్నారు అనుకోకుండా ఊక చూసి వదిలేయండి. ఇంకా మా చిన్నోనికైతే మా పెద్దోనికైతే ఆల్మోస్ట్ నేనైతే అన్నీ అలవాటు అయితే చేస్తున్నాను. నాకు మా పెద్దోడు అన్ని విషయాలలో బాగా హెల్ప్ చేస్తాడు. నిజంగా వయసు 3 ఏళ్ళే కానీ మా అమ్మ కన్నా ఎక్కువ ఉన్నాడనమాట. నాకు ఏ పనిలో అయినా వాడు ఖచ్చితంగా హెల్ప్ అయితే చేయకుండా అయితే ఉండడు. ఇంకా ఇక్కడైతే చాయ్ లేకని ఇవన్నీ సొంటి, యాలకులు, కొంచెము లవంగాలు, కొంచెం అల్లం అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు కరోనా స్టార్ట్ అయింది కదా, అదొక భయం అనమాట మళ్ళీ. ఇంకా అందుకని అయితే ఇప్పటి నుంచే ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫుడ్లోకి హెల్తీగా మ్యాక్సిమం హెల్తీగా తీసుకోవడానికే ట్రై చేస్తాను. ఇక్కడైతే పొటాటో ఉత్తగా ఉడకబెడితే మా చిన్నోడు తినడు. ఇలా రైస్లో కానీ ఉప్మాలో కానీ కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకి కారంగానే పెట్టాలని ట్రై చేస్తాను. కాకపోతే చిన్నోనికి మరీ అంటే మోషన్ అట్లా అవుతుందో ఏమో అని భయమేసి నేను కొంచెం సప్పసప్పగా అయితే చేస్తాను. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసామనుకోండి, ఉప్మా రవ్వ తక్కువ వేసేసి వీటిని అంటే కొంచెం సప్పగా చేసామనుకోండి ఆల్మోస్ట్ వాళ్ళు కూడా తినేస్తారనమాట. మనకు పని తగ్గుతుంది అనమాట. అందుకనైతే నేనైతే ఇందులోకి ఉప్మా ఎప్పుడు చేసినా మా ఇంట్లో అయితే నచ్చిన బ్రేక్ఫాస్ట్ అనే చెప్పొచ్చు. ఈ విధంగా అయితే టిఫిన్కి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఒట్టి మిరపకాయలు ఉప్మాలోకి వేసుకోండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. బాగా తినాలని అని కూడా అనిపిస్తుంది. ఉప్మాలో కొత్త టేస్ట్ అయితే వస్తుంది. మా ఇంట్లో ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ ఏదన్నా ఉంది అంటే ఉప్మానే. మేము అంటే మార్నింగే కాకుండా నైట్ టైం కూడా ఉప్మా చాలాసార్లు అయితే చేసేస్తాను. ఎప్పుడన్నా ఫుల్ టైర్డ్ అయిపోతే ఖచ్చితంగా అయితే ఉప్మాకే ప్రిపేర్ అయితే చేస్తాను. ఎందుకంటే మా ఆయనకి ఇష్టంగా తింటాడు. ఇందులోకి కొంచెము చింతపండు చట్నీ కానీ లేదనుకోండి పల్లి చట్నీ కానీ ఇలాంటివి యాడ్ చేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. అదే కాకుండా ఎల్లిపాయ కారం కూడా అంటే సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. అలాగే ఒకేసారి టమాటా కూడా కొయ్యకుండా వాటిని వేసేసి మగ్గనిచ్చుకుంటూ మరి టమాటా వేసేస్తే మనకు గిన్నెలు కూడా ఎక్కువ తక్కువగానే అయిపోతాయి. పిల్లలు ఉన్న చోట గిన్నెల్ని మాత్రం సింకులో అస్సలు పెట్టుకోరాదు. ఎందుకంటే ఒక్క గంటలో అయిపోయే పని 2 గంటలు అవుతుంది అన్నమాట. అందుకనే పనిని అస్సలు పెండింగ్ పెట్టుకోకూడదు. పెండింగ్ పెట్టుకున్నాం అనుకోండి ఓ సైడ్ టెన్షన్ ఉంటుంది, మళ్ళీ గిన్నెలు కూడా అవి బాగా అరుకుపోయి ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. కాబట్టి గిన్నెల్ని మ్యాక్సిమం తొందరగానే వంట చేసుకుంటూ వీలైతే పిల్లలు ఉన్న చోట కొంచెం అనుకున్న పనులు కావండి, పెండింగ్ పడుతూనే ఉంటాయి.
కట్ చేసిన ముక్కలన్నీ మరొక ప్లేట్లో తీసుకోవాలి అనే టెన్షన్ ఏమి ఉండదు. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత పొటాటో వీటిని అన్నిటిని కట్ చేసుకొని తర్వాత టమాటా కట్ చేసుకుంటే మనకు కూడా వీలుగా ఉంటుంది, ప్లేట్స్ ఎక్కువ పడవు. ఇంకా అంతేకాకుండా వీటిని కూడా అంటే మనం కట్ చేసుకున్న చాపరు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని కూడా పని అయిపోయిన వెంటనే కడిగేసుకొని ఎండలో అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. వాటిని కూడా అలానే పడేస్తే వాటి వల్ల ఎక్కువ మనం అంటే ఎక్కువ వెజిటేబుల్స్ వాటితోనే కట్ చేస్తుంటాం కాబట్టి ఇబ్బంది చాలా ఉంటుంది. అందుకని అయితే మ్యాక్సిమం బయట అయిపోయిన వెంటనే ఇంకా అది కట్టే కాబట్టి మళ్ళీ దానికి పురుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే అయితే కట్ చేసుకున్న వెంటనే కడిగేసుకొని ఒక్కసారి ఎండకు పెట్టేసుకొని ఆరినాక మళ్ళీ తెచ్చి లోపల పెట్టేసుకున్నాం అనుకోండి తొందర అయిపోతుంది అనమాట. నేను ఈ స్టవ్ మీద నుంచి ఆ స్టవ్కి మార్చేసాను, ఎందుకంటే కొంచెం మా ఆయన వచ్చే టైం అయిపోయింది, మళ్ళీ తను తినకుండానే వెళ్ళిపోతాడో ఏమో అనే టెన్షన్ ఉంటుంది నాకు. ఇంకా లాస్ట్కి అయితే ఆయన తినకుండానే వెళ్ళిపోయాడనమాట, ఎందుకంటే వేడి వేడిగా ఉంటుంది. అప్పటికి టైం 8 అయింది, కాకపోతే ఎవరో ఫోన్లు చేస్తున్నారంట, కొంచెం బిజీ బిజీ ఉంది. ఇంకా మీరు తినేసేయండిలే, నేను వెళ్ళిపోతున్నాను, నాకు ఇంకా వద్దు కానీ బయట ఏమైనా తెచ్చుకుంటానని. ఇంకా నేను ఎంత మ్యాక్సిమం ట్రై చేసినా ఈరోజు అయితే 5కే లేచానమాట. తను వెళ్ళేలోపు టిఫిన్ కూడా చేసేసి తినిపించి పంపిద్దామని, కాకపోతే అనుకునేది ఒకటి అయ్యేది ఒకటి అనమాట. ఇంకా నేను లేచినప్పుడే మా చిన్నోడు లేచేసాడు, వాడు లేచిన వెంటనే మా పెద్దోడు లేచేసిండు. చెప్పాను కదా బర్త్డే నుంచి పిల్లలు ఇద్దరు కొంచెం హెల్త్లో అంత బాగాలేవన్నమాట, జ్వరం వస్తుంది పిల్లలకు మామూలుగా, దిష్టిగానే అయ్యిందేమో, ఫొటోస్ పెట్టాలన్న వీటి భయం ఎక్కువైపోతుంది. అందుకే వాట్సాప్లలో కూడా నేను ఫొటోస్ అస్సలు పెట్టట్లేదు పిల్లలకి. దిష్టి అయితే తీసేసాను, కానీ కొంచెం అయితే ఇంకా ఫీవర్ ఉన్నట్టే ఉంది మా పెద్దోడైతే. అంత ఉన్నా నాకు మాత్రం హెల్పింగ్లో అన్ని విషయాలలో హెల్ప్ అయితే చేసేస్తాడనమాట. ఇక్కడ నైట్ అయితే ఇలా అయితే నానబెట్టేసుకున్నాను అన్నీ. ఇదేనండి జ్యూసు. పరగడుపున తాగితే పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా కానీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనే అనిపించవచ్చు. టిఫిన్ చేయకుండా వీటినైనా తీసుకోవచ్చు. కాకపోతే నాకు టిఫిన్ తినకుంటే ఇంకా ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా అయితే టిఫిన్ చేయాల్సిందే. వీటిని తిన్నా టిఫిన్ అయితే చేస్తాను. నాకు ముందు నుంచి టిఫిన్ అంటే చాలా ఇష్టం కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తాను నేను టిఫిన్ తినడానికే. వీటిని కూడా ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను. కొంచెం కొత్తలా ఎలా ఉంటుంది, ఇంకా అంత తినబుద్ధి కాదు, కానీ కళ్ళు మూసుకొని అయితే తింటున్నాను. ఇక్కడ నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, నాకు చిన్నోడు ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. తొందర తొందర అని వాటర్తో సహా పోసేసాను. అలా మాత్రం పోసుకోకండి, ఫస్ట్ వాటిని వేసేసుకొని ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకోండి.
మీరు మాత్రం వాటర్ని కూడా అలా పోసేసుకోకండి, ఎందుకంటే చిట్లిపోతుంది కాబట్టి. ఫస్ట్ అయితే వాటిని అన్నిటిని వేసి మిక్సీ పట్టేసుకొని తర్వాత ఆ వాటర్ని యాడ్ చేసుకుంటే మీ ఇష్టం, లేదనుకోండి చల్లినా పర్లేదు. కాకపోతే అవి చేసుకుంటే వాటర్ అందులోని అన్ని వాటర్లోనే కలిసిపోయి ఉంటాయి కాబట్టి అందులో వేసుకుంటేనే బెటర్. తర్వాత అయితే పాలు వేస్తున్నాను. నేను కొంచెం హనీ కూడా వేసుకుంటాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదనుకుంటే లేదు. నేనైతే హనీ చూద్దామంటే మా చిన్నోడు ఫుల్ ఏడుస్తుండు, ఇంకా అందుకు చూపించలేకపోయాను. ఇంకా ఇక్కడ ఈ జ్యూస్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే నేను లంచ్ కూడా లంచ్ది కూడా చూద్దాం అనుకున్నాను, మరీ హెవీగా అయిపోతుంది వీడియో అని ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వరకే చూపిస్తున్నాను. నేను బయట వీడియో కొంచెం ఎడిటింగ్ ఉంది చేసుకుందామని మా చిన్నోడు సైలెంట్గా ఉన్నప్పుడే నాకు అర్థమైంది ఏదో చేస్తుండు లోపల అని. చూసారా, మొత్తం బట్టలన్నీ తీసేసి ఈ విధంగా అయితే చేసిండు. ఇదండి నేను చేసే పని ఒకటైతే, మా పిల్లలు చేసే పని ఒకటనమాట. వాడు మొత్తం గుంజి పడేస్తే వీడు మా పెద్దోడు చూడండి అన్నీ మడకలు చేసి అందులో పెడుతున్నాడు అనమాట. మా పెద్దోడు నిజంగా అన్నిట్లో నాకైతే మ్యాక్సిమం హెల్ప్ అయితే చేస్తాడు. పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించాలి. కామన్గా మనం ఒకవేళ ఏదన్నా చెప్పలేని సిచ్యువేషన్లో బయటికి వెళ్ళినా వాళ్ళు వాళ్ళు చేసుకొని తినే విధంగా అయితే చూసుకోవాలి. అంటే మరి చిన్నపిల్లలకి చూపించండి అని మాత్రం అనను, కొంచెం పెద్దగా అవుతూ ఉంటే చిన్నప్పటి నుంచే చూపిస్తేనే కొంచెం బెటర్ అనమాట. అదే పునాది గట్టిగా ఉంటేనే ఇల్లు గట్టిగా ఉంటుంది అని అంటారు కదా. ఇదండి ఈరోజు ఇవాళ వీడియో. మీకు ఎవరికైనా ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని నమ్ముతూ ఉంటానండి. Bye bye, thank you for watching.